మన నెల్లూరుకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న మైపాడు బీచ్ అయితే మీ అందరికీ చూపించబోతున్నాను. మాఘ పౌర్ణమి రోజు మేము మైపాడు బీచ్కి అయితే వెళ్ళాము. బీచ్లో చూడాలి, వ్యూ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మార్నింగ్ టైం అయితే ఇంకా బాగుంది, చాలా బాగా పూజలు కూడా చేస్తారు. మట్టిలో శివలింగాలు కట్టి కూడా పూజ చేస్తారు. అదైతే మిస్ అయిపోయాము. ఈవినింగ్ చైతు బర్త్డే వల్ల ఆ రోజు ఈవినింగ్ బయలుదేరాము. ఈవినింగ్ కూడా చూడండి ఎంత రష్గా ఉందో వచ్చే పోయే జనాలతో. ఈ వ్యూ వచ్చేసి బీచ్కి స్టార్టింగ్ అనమాట. ఇక్కడైతే బైక్ పార్కింగ్కి అమౌంట్ అయితే తీసుకుంటారు. పార్కింగ్కి వచ్చేసి బైక్ వచ్చేసి 20 రూపీస్ అయితే తీసుకుంటారు. టికెట్స్ తీసేసుకున్న వెంటనే 2 వీలర్స్కి 3 వీలర్స్కి అయితే సపరేట్గా ప్లేస్ ఉంటుందన్నమాట. బైక్స్కి అయితే బీచ్ దగ్గరలో పార్క్ చేసేసుకోవచ్చు. మేము అదంతా ఏం తిరుగుతామని చెప్పి మేమైతే బీచ్ దగ్గరే పార్క్ చేసేసుకున్నాము. స్టార్టింగ్లో చూసినట్టయితే మీకు రిసార్ట్స్ కూడా కనిపిస్తాయి. చాలా బాగుంటాయండి రిసార్ట్స్ అయితే, వుడ్తో చేసి ఉంటారు, చాలా బాగుంటుంది. అక్కడి నుంచి వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. శివాలయం అయితే ఉంటుంది బీచ్ దగ్గర, సూపర్గా ఉంటుందండి శివాలయం అయితే, చాలా బాగుంటుంది. అక్కడ స్పెషల్గా చెప్పాలంటే శివలింగం, పెద్ద శివలింగం ఉంటుంది. సూపర్ అండి, నిజంగా చాలా బాగుంటుంది. చూస్తే ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది. బయట పార్కింగ్ చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో. ఇక్కడే కాదు, గుడి బ్యాక్ సైడ్ కూడా ఉంటుందండి పార్కింగ్ అయితే. అది కొంచెం లాంగ్ అవుద్ది, అందుకని చాలా వరకు ఇక్కడే పెట్టేసుకుంటారు. బీచ్కి స్టార్టింగ్లో అండి ఈ ప్లేస్ మొత్తం. బయట అయితే మొత్తం అక్కడికక్కడ పట్టిన ఫిషెస్ కూడా అన్నీ అమ్ముతూ ఉంటారు. స్టార్టింగ్ వచ్చేసి టెంపుల్ స్టార్టింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎంట్రన్స్ స్టార్ట్ అవగానే గోపురం నుంచి ఇలా శివయ్య పార్వతీదేవి విగ్రహాలు అయితే ఉంటాయి సైడ్ ఎంట్రన్స్లో. లోపలికి వచ్చిన తర్వాత ఇది నవగ్రహాల టెంపుల్ అండి, కొబ్బరి చెట్టు పక్కన ఉంది కదా. మొత్తం ఇక్కడైతే మనం శివయ్య ప్రతి ఒక్క విగ్రహాల్ని మనం చూడొచ్చు. అంటే ద్వాదశ లింగాలు అంటారు కదా, అవన్నీ కూడా ఇక్కడ మనమైతే చూడొచ్చు. అమ్మవారి టెంపుల్ కూడా ఉంది లోపలైతే. ఇక్కడ హోమం ఈరోజు మాఘ పౌర్ణమి రోజు అయితే మేము వెళ్ళాము. అక్కడ ఉదయం అంతా హోమాలు అయితే చేశారు. అక్కడ కొంచెం బొట్టు అయితే పెట్టుకొని నమస్కారం చేసుకొని వచ్చేసాము. బయట నందీశ్వరుడు చాలా బాగుంటారండి, పెద్ద నంది, చాలా బాగున్నారు కదా. చుట్టూ మాఘ పౌర్ణమి సందర్భంగా అందరూ అయితే పిండి దీపాలు అవి వెలిగించుకుంటూ ఉన్నారు, దీపారాధన చేసుకున్నారు. మార్నింగ్ అయితే ఇంకా బాగుందండి, వ్యూ అయితే చాలా బాగుంటుంది మార్నింగ్ వచ్చేసి. లోపల టెంపుల్లో అయితే వీడియో తీయలేదు. బయట వచ్చేసి శివుని విగ్రహం అయితే ఈ విధంగా కట్టారు. పక్కన ధ్వజస్తంభం పక్కనే కట్టారండి, చాలా బాగుంది కదా. స్టార్టింగ్ చెప్పాను కదండి పెద్ద శివలింగం ఉంటుందని, ఈ స్టార్టింగ్ అనమాట. ఎంట్రన్స్, గుడి ఎంట్రన్స్కి స్ట్రైట్గానే ఉంటుంది శివలింగం వచ్చేసి, చాలా బాగుంటుందండి. గుడి మొత్తానికి అట్రాక్షన్ అనమాట. ఈ పైకి అయితే మనకి అభిషేకం చేసుకోవడానికి పైకి కూడా పంపిస్తారు. ముఖ్యంగా శివరాత్రి రోజు కార్తీక మాసంలో అయితే విశేషంగా పూజలు చేస్తారండి. మన చేత్తో మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. అలానే ఇక్కడ శివలింగాలు, చిన్న లింగాలు ఉన్నాయి కదండి అక్కడ. అలానే సుబ్రహ్మణ్య స్వామి వారికి కూడా అభిషేకం చేసుకోవచ్చు. పక్కనే వినాయకుల వారు కూడా ఉంటారు. తొలి పూజ ఏదైనా ముందు స్వామికే కదండి, వినాయకుల వారికి చేసుకుని తర్వాత మొత్తం అందరికీ దీపారాధన అయితే చేసుకుంటాము. శివాలయానికి ఎదురుగా గుడిలో నందీశ్వరుడు అయితే ఉన్నారండి. చాలా బాగుంటారు ఆయన అయితే, దక్షిణామూర్తి స్వామి అండి. ఆ స్వామి టెంపుల్ ఎదురుగానే ఇక్కడ మీరైతే చూడొచ్చు, మొత్తం ద్వాదశ లింగాలు కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. ఏ ఊర్లో స్వామివారు ఎలా ఉంటారనే ప్రతి లింగాకారం కూడా చాలా బాగా కట్టారండి. ఇక్కడ మనం పేర్లు అయితే చూడొచ్చు, గోపురంతో సహా కూడా మనకి అక్కడ గోపురాలు ఎలా ఉంటాయో సేమ్ అలానే కట్టారు. ఏ గుడికి ఆ గుడి స్వామివారి పేరు ఊరు కూడా రాసి పెట్టారండి. చాలా బాగుంది. నందీశ్వరుడు అయితే ఇలా ఉన్నారు. బీచ్కి దగ్గరగా ఉండడం వల్ల అయితే మనకి టెంపుల్ ఈ విధంగా అయిందండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా సరే ఇంక ఇలానే ఉంటుంది. కానీ ఇంకా బాగా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది. చేస్తే బాగుండు అని అనిపించింది నాకైతే. అన్ని అమౌంట్ అన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నారు కదా, ఈ టెంపుల్ని కూడా కొంచెం పట్టించుకుంటే నెల్లూరులో the best టెంపుల్గా కూడా చెప్పుకోవచ్చు మనం. ఇక్కడైతే స్వామివారి ఆ అవతారాలన్నీ చూస్తున్నాం కదండి. ఎక్కడ బోర్డులు అయితే రాసి పెట్టేశారు, ఏ గుడికి ఆ పేరు, కింద ఊరి పేరు కూడా రాసి పెట్టారండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఇక్కడ షూటింగ్స్ కూడా చేస్తారండి చాలా వరకు. మొత్తం షార్ట్ ఫిలిమ్స్ అని ఇట్లా అన్నీ తీస్తూ ఉంటారు. దగ్గరగా బీచ్ కూడా ఉంది, లొకేషన్ బాగుంది కదా. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఏదో శివయ్య సాంగ్ అయితే షూట్ చేస్తున్నారండి. యశు, చైతు వీళ్ళంతా దండం పెట్టుకుంటున్నారు. స్వామివారి లింగాకారాలు చూసారు కదా, ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదండి. ఏ ఊర్లో స్వామివారు ఎలా ఉంటారో సేమ్ అలానే యాస్టీస్గా ఉన్నారు. మనం అయితే అన్ని దేవాలయాలు దర్శించుకున్న భాగ్యం కలుగుతుంది నాకైతే. ఎప్పుడు మంచి ఫీల్ ఉంటుందండి అక్కడికి వెళ్తే. ఇక్కడైతే షూటింగ్ అయితే చేస్తున్నారు. ఏదో అనుకుంటాం కానీ షూటింగ్ చూడడం కూడా చాలా బోర్ అండి. ఎందుకంటే అస్తస్తమాను ఆపుతి తీస్తూ ఉంటారు కదా, చాలా బోర్ అనిపించింది. ఇంకా అక్కడైతే మేము వచ్చేసాము బయటికి. బీచ్ వ్యూ అంతా చూపిస్తున్నాను. అక్కడ దొరకని అంటూ ఏమి ఉండవు, శుభ్రంగా తినడానికి అన్నీ దొరుకుతాయండి. నాన్ వెజ్ అయితే ఎక్కువగా దొరుకుతుంది. ఇలాంటి బీచెస్కి వచ్చినప్పుడు ఎప్పుడు వీకెండ్స్లోనే రావాలి, అంటే సండే ఇలా ట్యూస్డే ఈ టైంలో అయితే మనం తినడానికి అయితే బాగుంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా నార్మల్ డేస్లోనే వెళ్తాను కాబట్టి ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. మా వారైతే తిన్నారు, చాలా బాగుంటాయి అంటండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టిన ఫిషెస్ కదా, చాలా టేస్ట్ ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. బీచ్లో అయితే అన్ని రకాల వస్తువులు, ఆడుకునే సామాన్లు అన్నీ కూడా దొరుకుతాయండి. ఒక తిరునాళ్ళలా ఉంటుంది. ఇప్పుడే కాదు, అంటే పండగనే కాదు, ఎప్పుడు కూడా మైపాడు బీచ్ ఇలా ఫుల్ రష్తోనే ఉంటుందండి. అసలు ఖాళీయే ఉండదు. వీకెండ్స్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా బీచ్ని నీట్గా చేస్తే చాలా బాగుంటుందండి. 2016లో వచ్చాము, అప్పుడు చాలా బాగుండేది. ఇప్పుడు ఏంటో సరిగా పట్టించుకోవట్లేదో ఏంటో, అసలు ఏం బాగోట్లేదు. అన్నీ ఎక్కడికక్కడ వేసేయడం వల్ల అసలు ఏం బాగాలేదు. బీచ్కి వస్తే పిల్లలు మాత్రం భలే ఎంజాయ్ చేస్తారండి. చూడండి, ఇంకా వీళ్ళకి నాతో అయితే పని లేదు, వీళ్ళ మటుకు వీళ్ళైతే ఆడుకుంటున్నారు హ్యాపీగా.
వాళ్ళు ఎంత ఆడుకున్నా మన భయం మనకుంటుంది కదా, అందుకే మా వారు కానీ ఎక్కడ వదలలేదు, పిల్లలిద్దరిని అలా పట్టుకుంటూనే ఉన్నారు. చాలా బాగా కేర్ చేస్తారండి ఈయన కూడా. పిల్లలిద్దరిని అయితే ఆడించి మాఘ పౌర్ణమి కదా, వాళ్ళకి స్నానం అయితే చేయించి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. మా చైతు అయితే ఫుల్ హ్యాపీ అండి, చక్కగా ఆడుతున్నాడు. లాస్ట్ టైం వచ్చేటప్పుడు భయపడ్డాడు, ఇప్పుడు చూడండి మమ్మల్ని వదిలేసి మరీ ఆడుతున్నాడు వాడు. నమస్కారం చేస్తున్నాడండి స్వామివారికి, సముద్రుడికి ఎంత బాగా చేస్తున్నాడో. లాస్ట్కి వీళ్ళకి డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసేసి ఇంకా స్వెటర్స్ అన్నీ వేసేసి గుర్రపు స్వారీ అయితే చేస్తానన్నారు. వాడు చూడండి ఎంత బాగా స్వారీ చేస్తున్నాడో. నిజంగా ఆమె అయితే చాలా గ్రేట్, ఎవరైతే అలా ఆడనివ్వరు, ఆమె అయితే పిల్లలతో బాగా ఆడించారు, చాలా బాగా ఆడించారు. తనైతే వాడిని అసలు ఏం అనలేదు, వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. యశు కూడా ఫుల్ హ్యాపీ. విశేషమైన రోజుల్లో సముద్రం దగ్గర అయితే ఇలా ఈ విధంగా పూజ చేస్తారండి. సముద్రం ఒడ్డున ఇలాగా శివలింగాన్ని అయితే కట్టి పూజలు అయితే చేస్తారు. మార్నింగ్ టైం అయితే నిజంగా మిస్ అయిపోయామండి, చాలా బాగుంటుంది. పూజలు అయితే ఎంత బాగా చేస్తారో, చాలా బాగా చేస్తారు. ఎవరు తొక్కని చోటున మూలకైతే ఈ విధంగా పెట్టుకొని పూజనైతే చేసుకుంటారు. అందుకే అన్నాను కదండి, బీచ్ ఇంకా నీట్గా చేస్తే ఇంకా బాగుంటుంది. ఈసారి గవర్నమెంట్ అయినా బాగా నీట్గా చేస్తే బాగున్ను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.